జై. బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులైన శివరామ దీక్షితుల వారికి జై. పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారికి జై. భాగవత కృష్ణ ప్రభుల వారికి జై. గురు సేవానంద మాణిక్యాంబ సమేత అభేదానంద నిర్గుణ రెడ్డి సుబ్బారావు వారి పితామహులకు జై. గురు దయానంద నాగవేణమ్మ సమేత భూమానంద గుత్తుల సుబ్బారావు వారిలకు జై. జై సద్గురు మహారాజ్ కు జై. అయితే మన సిద్ధాంతం వచ్చేసి బృహద్వాసిష్ట సిద్ధాంతం. బృహత్ అంటే చాలా గొప్పదైనటువంటిదని, ఏది తెలుసుకుంటే ఇంకేది తెలుసుకోవక్కర్లేదో అదే మన సిద్ధాంతం. కాబట్టి మనకి పరిణామవాదులందరూ కూడా ఎరుకను పుట్టించి పోషించి నశింపజేశారు. అంటే వాళ్ళందరూ కూడా సృష్టిని నిలుపుకొచ్చారు. కాబట్టి మతవాదులందరినీ నిరసన చేసుకొస్తూ మనకి శివరామ దీక్షితుల వారు చెప్పినటువంటి ప్రబోధన అందుకుంటూ కూడా మనకి భాగవత కృష్ణ ప్రభుల వారు ఎన్నో మనకి సులువైన మార్గాల్లో మనకి కందార్థాలన్నింటినీ కందపద్యాలను అందించుకొచ్చారు. కాబట్టి మతముల వారు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేర్పరుచుకునే బహుగతులను కలిగించినట్టు గతి నీకేమిటికి, సఫలత చెందే స్థితి నీకేమిటికి, ప్రతిలేని బట్ట బయలున్న చూసి సంతతము లేనెరుక లేదని నమ్మనేసేసి మతాలందరినీ కూడా నిరసన చేసుకోవచ్చు. మన భాగవత కృష్ణ ప్రభుల వారికి మనకి కందార్థాన్ని అందించుకొచ్చారు. కాబట్టి మనకి నిజంగా మహావాక్యాలన్నింటినీ కూడా విచారణ జరిగిన తర్వాత పరిపూర్ణ బోధ మనకి చాలా సులువుగా ఉంటది. కానీ ఏంటంటే మన సిద్ధాంతం అయితే మాత్రం అది కాదు. ఎందుకంటే మన సిద్ధాంతం చాలా గొప్పదైనటువంటిది. అరికల లతముఖ విధి తెలుత కరిమస్తక గళితమైన గణమౌక్తికములు దొరికన ఎరుకలు గురుతులు దొరికింతరు రెంటి విలువ తమరెరుగా కనేక అట్లనే బోధ క్రమమెరుగా కనేక పరిపూర్ణ బోధను ఎరిగింపుచుండిన ఎరుకకే మరి ఎరుకొందరి మర్మం ఎరుగక అన్నారు.
ఇప్పుడు మనం సిస్టమేటిక్ ఏర్పాటు చేసినాం కాబట్టి వాళ్ళు పది మంది కూర్చోన్నారు పూజలు చేసేదానికి, ఆ టైంకి వచ్చేస్తారు వాళ్ళు.
కాబట్టి నిజంగా గురు మనం ఈ ఈ సాంప్రదాయంలో మనం ఉన్నందుకు నిజంగా చాలా సంతోషపడాలి.
ఆ విధంగా పెట్టేస్తారు. ఎక్కడోళ్ళు ఆ సమయం నుంచి అందువల్ల సిస్టమేటిక్గా
ఈ సాంప్రదాయంలో ఉండి కూడా ఇక్కడే ఎరుక శ్రేష్టలకి మరగకుండా పరిపూర్ణ బోధన అశరీరైన గురువు ద్వారా తెలుసుకుని నిజంగా లేని దాంట్లో లేక జీవించాలి.
వాళ్ళు ఇంకా వెయిటింగ్ ఉన్నారనుకో, వాళ్ళ పనులు ఆగిపోతాయి. వాళ్ళు పది మంది ఉన్నారు.
ఎందుకంటే లేని దాంట్లో లేక జీవించడానికి నొప్ప అని అడిగారు.
అది
కాబట్టి నిజంగా పండితారాధ్య పండిత శివానంద స్వాములు వారు రాసినటువంటి శిరోమణి శిఖామణి, భాగవత కృష్ణ ప్రభులు వారు రాసినటువంటి కందార్థాలు, మనకి శివరామ దీక్షితులు వారు రాసినటువంటి దీక్షిత్యాన్ని గురువు ద్వారాగా విచారణ పూర్వకంగా ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి ఈ యొక్క మర్మధర్మాలైనటువంటి అర్థమవుతాయే తప్ప మనకి ఎంతసేపు కూడా ఎరుకను పుట్టించుకుంటే మాత్రం ఎప్పుడైతే పుట్టించి పోవాలంటే మాత్రం తప్పది.
ఎప్పుడు నిన్న మాట్లాడి విషయం నిర్ణయిస్తారు.
ఎందుకంటే మరణం ఎప్పుడైతే జననం ఎప్పుడైతే ఉందో మరణం అప్పుడే ఉంటది, మరణం ఎప్పుడైతే ఉందో జననం అప్పుడైతే ఉంటది. కాబట్టి పుట్టి నశింప చేయాలనేది తప్పది.
వాళ్ళిద్దరికి అది ఎప్పుడు మామూలే కదా, వాళ్ళిద్దరికి నీకు తెలియదు కదా.
పుట్టలేదని విచారణ ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకే ఈ ప్రబోధ. కాబట్టి జై సద్గురు బ్రహ్మ మహారాజ్ కి జై.
ఇప్పుడు.